హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనమందరం కూడా ప్రతి పండక్కి కూడా గుమ్మం ముందు ముగ్గేసుకుని చాలా బాగా అలంకరించుకుంటూ ఉంటారు కదా. సో ఈ vijayadashami రోజు చాలామంది అమ్మవారి పాదాలు, కృష్ణాష్టమి రోజు కృష్ణుడి పాదాలు ఎలా వేసుకుంటారో అలాగే vijayadashami రోజు అమ్మవారిని లోపలికి ఆహ్వానిస్తూ చాలా మంచిగా decaration అనేది చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవి చూస్తూ ఉన్నప్పుడు పసుపుతో చేస్తూ ఉన్నారనమాట. పసుపు అనేది మనకి చాలా రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనం పిండితో పాదాలు అనేవి చేసుకుని ఫినిషింగ్ అనేది పసుపుతో ఇచ్చి చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ మైదా పిండిని యూజ్ చేస్తూ చేస్తున్నానండి. పసుపుతో చేసుకోవచ్చు, కాకపోతే పసుపు అనేది ఆరిపోయిన తర్వాత మనకి క్రాక్స్ అనేవి పగుళ్ళు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు మనకి సడన్గా వర్షాలు అనేవి పడుతున్నాయి. పైగా vijayadashami రోజు ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వర్షం అనేది పడుతూ ఉంటుంది. పసుపుతో చేయటం వల్ల ఒకవేళ వాన చినుకులు పడినా కూడా అప్పటికప్పుడు అలంకరణ మొత్తం పోతుంది. పిండితో చేయడం వల్ల ఏంటి అంటే కొంచెం డ్రై అవుతుంది. మనం ఈజీగా చేత్తో తీసుకుని లోపలికి తెచ్చుకుని మళ్ళీ వర్షం తగ్గాక బయట పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి. సో ఈవినింగ్ అయినా కూడా అలంకరణ అనేది చాలా అందంగానే కనిపిస్తుంది. పైగా మనకి మైదా పిండితో చేయడం వల్ల మనం చేయడంలో కొంచెం లోపాలు ఉన్న పిండి అనేది మనం ఏ షేప్లో అయితే మోల్డ్ చేస్తూ ఉంటామో అలా ఈజీగా మనం చెప్పినట్టు వింటుందన్నమాట. అంటే ఈజీగా మౌల్డ్ అయిపోతుంది పిండి అనేది. సో పసుపుతో అనేది అలా అవ్వదు అని నా ఫీలింగ్, మీ ఇష్టం అండి. దేవుడి మందిరం దగ్గర పెట్టుకునే వాళ్ళు పసుపుతో అయినా చేసుకోవచ్చు. మొత్తాన్ని కూడా చపాతీలు మనం చేసుకోవడానికి ఏ విధంగా ముద్దగా చేసుకుంటామో ఆ టైప్లో చక్కగా చేసేసుకోవాలి. పిండిని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా 2 పార్ట్స్గా చేసుకుని ఆ 2 పార్ట్స్లోంచి ఒక చిన్న ముద్దను తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అమ్మవారి పాదాలకి మనం పట్టీలు పెడుతున్నట్లుగా కూడా అలంకరణ చేయడానికి వీలుగా ఉండడం కోసం కొంచెం పిండి ముద్దని తీసుకుని పక్కన పెట్టుకోండి. చేత్తో నిదానంగా షేప్ వచ్చేలాగా తీసుకుని మన ఇంట్లో స్పూన్ కానీ లేదంటే అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, అదైనా పర్వాలేదండి. సో లేదా అగ్గిపుల్లైనా సరే ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉపయోగించి అమ్మవారి పాదాలు వేళ్ళు అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తే బొటన వేలు అనేది కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి సో నేను ఇంట్లో పిల్లలు ఆడుకోవడానికి గోళీలు ఉంటాయి కదా, సో నేను ఆ గోళీ యూస్ చేసి బొటన వేళ్ళు అనేది కొంచెం లైట్గా ప్రిపేర్ చేశాను. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి. సో అందంగా లేకపోయినా షేప్ అనేది సరిగా రాకపోయినా తిట్టుకోవద్దు, జస్ట్ మీకు ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి అప్పటికప్పుడు అనుకుని ఏదో ట్రై చేశాను. మొత్తానికి బాగానే ఉంది అని అనిపించింది, అందుకని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మనం ఫస్ట్ టైం చేసాం కాబట్టి కొంచెం టైం అనేది ఎక్కువే తీసుకుంది. రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే ఇంకొంచెం ఈజీగా ఉంటుంది.
సో ఒక ఆకారం అనేది మనకి పాదం లాగా కనిపిస్తుంది అని అనుకున్న తర్వాత అప్పుడు మనం పసుపుని కొంచెం నీళ్ళల్లో కలిపేసి పెయింటింగ్ వేసే బ్రష్లు ఉంటాయి కదా, ఆ బ్రష్లతో మనం ఫినిషింగ్ అనేది పెయింట్ లాగా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. పసుపుతో ఫినిషింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇలా వేళ్ళు ఒకటి నెయిల్స్ పెట్టడము, అలాగే పట్టీలు పెట్టుకోవడానికి వీలుగా కొంచెం ఎక్స్ట్రా పిండి ముద్ద తీసుకోవాలన్నాను కదా, సో అలా అనేది పెట్టుకుని ఈ రకంగా మనం చేసుకోవాలి. మనం ఇంట్లో అలంకరణ చేసుకోవడానికి డెకరేషన్కి సంబంధించి పూసలు కానీ కుందన్స్ ఉన్నా కూడా చేసుకోవచ్చండి. నా దగ్గర ఇది వరకు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేసినప్పుడు లేస్ ఒకటి ఉంది, అలాగే పాతది ఒక నెక్లెస్ ఒకటి ఉంది. ఆ నెక్లెస్కి సంబంధించిన బీడ్స్ అవన్నీ ఉంటే వాటితో అలంకరించాను. దగ్గర ఇవేమీ లేకపోయినా కూడా జస్ట్ మనకి నచ్చిన డిజైన్స్లో పసుపు కుంకుమతో కూడా ఇలా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.